హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ శాండ్విచ్ అండి. శాండ్విచ్ అంటే చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లో చేసుకొని పిల్లలకి పెడితే చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ శాండ్విచ్ పెడితే వాళ్ళు తింటారు, చాలా ఇష్టంగా తింటారండి. నేను ఇప్పుడు ఈ చేసే శాండ్విచ్ రెసిపీ అండి. శాండ్విచ్కి కావాల్సిన సామానాలు: బంగాళదుంపలు మనం ఉడకబెట్టుకొని ఉంచుకోవాలండి. బంగాళదుంపలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఎల్లుల్లిపాయ కొంచెం దంచుకొని ఉంచుకోవాలండి. కొత్తిమీర, టమాటా పళ్ళు కట్ చేసి ఉంచానండి. ధనియాలు, జీలకర్ర పౌడర్, పసుపు, కారం, ఉప్పు, కొంచెం నెయ్యి, టమాటీ సాస్, పన్నీర్ అండి. వీటిని నేను ఇప్పుడు bread sandwich చేస్తున్నానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే ఈజీ ప్రొసీజర్ అండి ఇది. దీనికి ఇప్పుడు ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా బంగాళదుంపల్ని ఉడబెట్టేసి ఉంచానండి. ఇప్పుడు ఇలా నేను తొక్కలు తీసుకున్నాను కదండి, వీటిని కొంచెం ఇలా మెత్తగా పిసుక్కోవాలండి. అంటే మెత్తగా ఇలా చేయాలి బ్రెడ్కి. ఇప్పుడు నేను ఆయిల్ పోసుకున్నానండి. ఇందులో ఆయిల్ పోసుకొని కొంచెం ఎల్లుల్లిపాయ జీలకర్ర దంచుకున్నానండి, అవి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం వేపుకోవాలి. ఇవి వేపుకోవాలి. ఇప్పుడు కొంచెం టమాటా పళ్ళు బాగా కలపాలి. పసుపు, సరిపడిన ఉప్పు, కొంచెం కారం, ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్. నేను బంగాళదుంప కోరుకున్నానండి, మీరు మెత్తగా మెదుపుకోవచ్చు. నేనైతే గ్రేటర్తో కోరానండి, పచ్చి కాదండి, ఉడకబెట్టిన బంగాళదుంపతో బాగా మెదపాలండి. కొత్తిమీర వేసుకొని బాగా మనం మెదపాలి. ఇలాగా బంగాళదుంపని బాగా మనం మెదుపుకొని ఇంతేనండి. దీనికి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు బంగాళదుంప స్టఫింగ్ రెడీ అయిపోయింది కదండి. ఇప్పుడు మనం బ్రెడ్ని ఎలా చేయాలో చూపిస్తాను. పన్నీర్ వేసానండి. పన్నీర్ తురిమేసి ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకోవాలి. అయిపోయిందండి.
ఇప్పుడు నేను దీంట్లోని నెయ్యి రాసుకుంటున్నానండి. ఇందులో నెయ్యి రాసుకొని ఈ టమాటా సాసు దీని మీద వేసుకొని ఇప్పుడు బంగాళదుంపని దీని మీద ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని మళ్ళీ బ్రెడ్ని దీని మీద పెట్టి బాగా నెయ్యి రాసుకొని ఇప్పుడు నేను దీన్ని కాలుస్తున్నానండి. మళ్ళీ పైన కొంచెం గీ వేసుకోవాలి. ఇలా కాల్చుకోవాలండి. ఇవి కొంచెం బాగా కాలాలి, అటు కిందన పైన బాగా కాలాలండి. అయిపోయిందండి శాండ్విచ్. ఇంతేనండి bread sandwich. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే bread sandwich అండి. దీన్ని మనం కట్ చేసుకుని పిల్లలకి బాక్స్లో పెడితే చాలా బాగుంటుంది. అయిపోయిందండి శాండ్విచ్. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయే శాండ్విచ్ అండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.